సీతారామం, కల్కి, Lucky Bhaskar వంటి వరుస హిట్ చిత్రాలతో Dulquer Salmaan ఒక స్ట్రైట్ తెలుగు హీరోగా ఇక్కడ ఇంత ఫ్యాన్స్ బేస్ నెలకొల్పుకున్నారు. రోజురోజుకు పెరుగుతున్న అభిమానంతో పాటు బాక్సాఫీస్ విజయాలతో ప్రస్తుతం ఆయన నటిస్తున్న తెలుగు చిత్రాలు ఒక్కొక్కటి రూ పాయింట్ ఒకటి సున్నా సున్నా కోట్లకు పైగా బడ్జెట్తో నిర్మించబడుతున్నాయి. స్టార్ హీరో Dulquer Salmaan ఇటీవలే Lucky Bhaskar సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ Venky Atluri దర్శకత్వం వహించిన ఈ సినిమాలో Meenakshi Chaudhary కథానాయికగా నటించింది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ సినిమా మంచి వసూళ్లు రాబట్టింది. గతేడాది దీపావళి కానుకగా అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లలో విడుదలైన ఈ సినిమాకు జీవీ ప్రకాష్ సంగీతం అందించారు. Sithara entertainments, Fortune four cinema సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించాయి. ఈ సినిమా పాన్ ఇండియాలో సూపర్ డూపర్ హిట్ అయింది. రెండువేల పన్నెండులో విడుదలైన సెకండ్ షో చిత్రంతో దుల్కర్ తన నట జీవితాన్ని ప్రారంభించాడు. ఆ తర్వాత విడుదలైన ఉస్తాద్ హోటల్ సినిమా అభిమానుల మదిలో చెరగని స్థానాన్ని సంపాదించుకుంది. ఇక తెలుగులోకి ఒకే బంగారం సినిమాతో Tollywood ప్రేక్షకులను పలకరించాడు. ఈ సినిమా తెలుగులో మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత దుల్కర్ నటించిన సినిమాలు తెలుగులోనూ విడుదలై మంచి విజయాలను అందుకుంది. Dulquer Salmaan మళ్లీ తెలుగు దర్శకుడితో పని చేస్తున్నారని తెలుస్తుంది. Tollywood డైరెక్టర్ Pawan Sadineni దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు దుల్కర్. ఈ సినిమాకు ఆకాశంలో ఓ తార అనే టైటిల్ను ఖరారు చేశారు. ఈ సినిమాలో హీరోయిన్గా అందాల భామ Ruhani Sharma నటిస్తుందని తెలుస్తుంది. తెలుగులో చిలసౌ సినిమాతో Tollywood ప్రేక్షకులను పలకరించింది ఈ ముద్దుగుమ్మ. మొదటి సినిమాతోనే తెలుగు కుర్రాళ్ల హృదయాలను దోచేసింది హీరోయిన్ Ruhani Sharma. చిలసౌ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు ఆ తర్వాత సరైన క్రేజ్ మాత్రం సొంతం చేసుకోలేదు. Tollywood ఇండస్ట్రీలో అడపాదడపా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్న ఈ బ్యూటీ ఇప్పుడు దుల్కర్ సినిమాలో ఛాన్స్ అందుకుందని తెలుస్తుంది. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. ఈ వార్తల్లో నిజం ఉంటే Ruhani Sharma రేంజ్ మారిపోయినట్టే అంటున్నారు అభిమానులు. A post shared by Ruhani Sharma at Ruhani Sharma తొంభై నాలుగు. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.